ఓం నమో నమః. కార్తీక పురాణం, శ్రీ కార్తీక దామోదర ప్రీత్యర్థం కార్తీక పురాణం చదువుకుందాం రండి. మరి నిన్నటి వరకు మనం తెలుసుకున్నది ఏమి అంటే 17వ అధ్యాయం గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనం 18వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ధనలోభుడు అంగీరస మహర్షికి అడుగుతాడు, సత్కర్మలు ఎలా ఆచరించాలి, అసలు కర్మలు అంటే ఏమిటి, ఎలా ఆచరించాలి, మంచి కర్మ దుష్కర్మలేంటి అనే వివరాలు నిన్న తెలుసుకున్నాం. ఆత్మకు జీవాత్మకు పరమాత్మకు ఉన్న సంబంధాల గురించి, బాంధవ్యాల గురించి నిన్న 17వ అధ్యాయంలో తెలుసుకున్నాం. ఈ 18వ అధ్యాయంలో సత్కర్మానుష్ఠానం వలన ఎటువంటి ప్రభావం కలుగుతుందో ఆ విషయం గురించి తెలుసుకుందాం. ఓ మునిచంద్ర అంటే ఆ ధనలోభుడు చెప్తున్నాడు, ఎవరితో? అంగీరస మహర్షితోటి. ఓ మునిచంద్ర, ఓ మునీశ్వర, మీకందరికీ నా కృతజ్ఞతలు. నేను ఎంతో కొంత పుణ్యం చేసుకొని ఉంటేనే కానీ అడవిలో ఉన్న వృక్షం, ఎండి ఉన్న మోడువారిన వృక్షం తెచ్చి ఇక్కడ స్తంభద్వీపం పెట్టడం వల్ల, ఈ కార్తీక పౌర్ణమి మహత్యం వల్ల, ఈ పురాణ మహత్యం అంటే ఆ గుడి ముందర నిరంతరం ప్రతిరోజు పురాణ పఠనం చేస్తారు కదా, ఆ ప్రభావం వల్ల నాకు పూర్వజన్మ జ్ఞానం కలిగింది. నేనెక్కడా, మీ దర్శన భాగ్యం ఎక్కడా, నాకు సద్గతి ఎక్కడా, పుణ్యఫల ప్రదాయమగు ఈ కార్తీక మాసం ఎక్కడ, పాపాత్ముడైన నేనెక్కడ, ఈ విష్ణువాలయమందు ఈ ప్రవేశం ఎక్కడ అని అన్నీ దైవికమైన ఘటనలు తప్ప మరొకటి కాదు. కాన నన్ను మీ శిష్యునిగా అనుగ్రహించి నా జన్మను తరింపచేయమని అడుగుతాడు. అప్పుడు ఆ అంగీరసుడు చెప్తాడు, ఓ ధనలోభా, నీవడిగిన అన్ని ప్రశ్నలు మంచివే, అవి అందరికీ ఉపయోగార్థమైనటివి కాన వివరిస్తా, శ్రద్ధగా వినుము అంటున్నాడు. ప్రతి మనుజుడు ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుడవుతున్నాడు. అంటే మనం బతికింటే ఈ జన్మ నిజం, ఎప్పటికీ మనం బతికే ఉంటామన్నంత ఇదిగా ఆలోచన చేసి ఎక్కువగా స్వార్థ చింతనలు, మోసము, ప్రలోభాలకు లోనైపోతూ ఉంటాం. కానీ ఈ శరీరం శాశ్వతం కాదు. ఎలా పుట్టి పెరుగుతుందో అలాగే అది నశించిపోతుంటుంది. పుట్టుక, పెరుగుదల, క్షీణదశ, అది ప్రతి ఒక్క శరీరానికి ఉన్న జన్మచక్రం. ఆ తర్వాత వాళ్ళు చేసిన పాపకర్మాను ప్రకారము మంచి కర్మలైతే ఉత్కృష్టమైన జన్మ, పాపకర్మలైతే నీచ జన్మలు పొందుతూ ఉంటారు. జన్మరాహిత్యం కావాలి అంటే ముఖ్యంగా ఏది మంచి ఏది చెడు, ఎలా మనం జీవించాలి, ఎలా మనం ప్రవర్తించాలని తెలుసుకునేది సత్సంగము.
సత్సంగం వల్ల మనకు తెలుస్తుంది. అంటే నలుగురు కలిసి కూర్చొని పురాణాలు చదివి మంచి చెడులు తర్కించుకోవడం వల్ల ఏది మంచి ఏది చెడు అనే విషయం మనకు తెలుస్తుంది. నువ్వు వేరు నేను వేరు, ఈ భేదాలు శరీరానికే కానీ ఆత్మకు లేదు. అట్టి ఆత్మజ్ఞానము కలుగుటకే సత్కర్మలు చేయాలి. ఆత్మజ్ఞానం ఊరికే వచ్చేదమ్మా మనకు. అన్ని హింసలు చేసేస్తా, అన్ని తప్పులు చేసేస్తా, మోసాలు చేస్తా, అవినీతిగా బతికినతే ఆత్మజ్ఞానం వచ్చేయదు. ఆత్మజ్ఞానం కలగాలంటే సత్కర్మలు అవసరం. సత్కర్మలు అంటే ఏమిటో అది తెలుసుకోవడం అవసరం. అది తెలుసుకోవాలంటే సత్సంగాలు అవసరం. ఇవన్నీ చేసుకుంటూ తెలుసుకోవడం వల్లనే మనకు ఆత్మజ్ఞానం కలుగుతుంది. సత్కర్మలు చేయాలి. సకల శాస్త్రములు ఘోషిస్తున్నాయి. సత్కర్మలను ఆచరించి వాటి ఫలితము పరమేశ్వరునికి అర్పితం చెయ్యాలి. మానవుడు ఏ జాతి వారైనా ఎటువంటి కర్మలు ఆచరించవలనో తెలుసుకొని అటువంటివి ఆచరించాలి. బ్రాహ్మణుడు అంటే ఒకప్పుడు ఇది చాతుర్వర్ణ వ్యవస్థతో ఈ సమాజం ఏర్పడి ఉండేది. బ్రాహ్మణుడు నిత్యము అనుష్ఠానాదులు చేస్తూ ఆ భగవంతుని తర్పణతోటి ఉండేవాడు. క్షత్రియుడు సమాజాన్ని రక్షించేవాడు. వైశ్యులు వర్తక వాణిజ్యాలలో ఉండేవాడు. మిగిలిన వారు ఆయా కులములో ఉండే కుల వృత్తులు చేస్తూ సమాజానికి ఉపయోగపడేవారు. ఏది ఉపయోగం లేదు చెప్పండి? చాతుర్వ్యవస్థ అనేసి ఇది కులము తక్కువ అనేది చూసేవాళ్ళు రాను రాను మార్పు అట్లా వచ్చిందేమో కానీ ఏ చాతుర్ వ్యవస్థలో ప్రతి ఒక్కరికి ఆ కుల గౌరవం ఉండేది. ఏ కుల వ్యవస్థ లేకపోయినా ఈ సమాజ వ్యవస్థ కుంటుపడే పరిస్థితిలో ఉండేది. చూడండి, వ్యవసాయదారుడు చక్కగా వ్యవసాయం చేస్తేనే ప్రతి ఒక్కరికి ముద్ద భోజనం వచ్చేది. అప్పట్లో ఇవన్నీ లేవు కదా, సామాన్లు సరుకులు ఏమి లేవు, అల్యూమినియం ఇవన్నీ లేవు. ఓన్లీ మట్టి పాత్రలతో చేసేవాళ్ళు. కుమ్మరివాడు మట్టి పాత్రలు చెయ్యకపోతే వంట చేసుకోవటానికి పాత్రలే ఉండేటివి కాదు. బతకాలంటే పండించిన పంట పచ్చిగా మనం తినేయం కదా, అవి వంట చేసుకోవాలి కదా. వంట చేయాలంటే ఒక రూపమైన ఘటము అవసరం కదా. అవి ఇచ్చేది ఏంటి? కుమ్మరి వాళ్ళు తయారు చేస్తారు మట్టితో, దాంట్లో వండేవాళ్ళు. మరి కుమ్మరివాడు లేకుంటే వంట జరిగేది కాదు కదా. అలాగే నేత నేసేవాళ్ళు బట్ట కావాలి. ఈ బట్టలు లేకుండా మనం ఉండలేం కదా. బట్టలు నెయ్యాలంటే నేత నేసే వాళ్ళది ప్రధాన పాత్ర. కంపల్సరీ నేత నేసితేనే కదా మనకు బట్టలు. మరి ఆ కులానికి ఆ గౌరవం ఉంది. నగలు, కంసల వాళ్ళు నగలు చేస్తేనే కదా మనకు నగలు అలంకరణ.
ఈ నగల వల్ల ఎన్నో ఉపయోగాలు, బంగారం, వెండి, అన్ని రకాల నగలు ఉండేటివి కదా. అవి కావాలంటే కంసలో ఉండాల్సిందే. అప్పుడు అంటే ఏ కులం వాళ్ళు ఆ కుల ధర్మం ప్రకారం పద్ధతిగా వాళ్ళు వాళ్ళ కుల వృత్తులు చేసుకునేవాళ్ళు. ఆ కుల వృత్తులంతా సమాజానికి ఉపయోగపడేది. అందరూ కలిసి సమాజాన్ని ముందుకు నడిపేవాళ్ళు. చూసారా ఇది ఎంత పద్ధతిగా ఉందో. సాకలి వాళ్ళు తక్కువ వాళ్ళు కాదమ్మా, ఇంటి ఆడబిడ్డలు సాకలి వాళ్ళు. ఇంట్లో ఏ మంచి చెయ్యి చెడు చెయ్యి వాళ్ళే ముందుండి చెయ్యాలి ఒకప్పుడు. ఇప్పుడు వాళ్ళు లేరు. కులం ఉంది, కుల వృత్తి వాళ్ళు చాలామంది చేయడం లేదు, వేరే వేరే వాళ్ళు ఆ వృత్తులు చేసుకుంటున్నారు. అంటే ఇప్పుడు డ్రై వాష్కి ఇస్తున్నాము అంటే బాగా ఇస్త్రీ చేసేది అది వాళ్ళే చేయట్లేదు కదా, ఎవరెవరో చేస్తున్నారు. కానీ ఒకప్పుడు వాళ్ళు ఆ ఇంటి ఆడబిడ్డలు ఒక మంచి కానీ చెడు కానీ అన్నీ వాళ్ళు వచ్చి ముందు చెయ్యాలి. వాళ్ళు ముందుండి చేస్తేనే వాళ్ళకు ప్రత్యేకమైన మేరం ఉండేది. మంగలి వాళ్ళని నాయి బ్రాహ్మణులు అంటారు. మేళతాళాలు వాళ్ళే మోగించేవాళ్ళు, క్షురకర్మలు చేసేవాళ్ళు, అది వాళ్ళు. అట్లా ప్రతి ఒక్కరు కులవృత్తి, ఆ కులవృత్తి సమాజం కొరకు ఉండేది, ఆ సమాజం వీళ్ళకు ఉండేది. ఒకరి మీద ఒకరికి ఆధారపడి తిరుగుతూ ఉండింది. ఇంకా రాను రాను అణిచివేతలంటే వారి వారి అహంకారాలకు ఏర్పడిన అణిచివేతలు వచ్చినాయి అనుకోండి, అది వేరు. ఇంకా చరిత్రను మనం తిరగదోడాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు మర్యాద మన్ననలు అన్నీ బాగున్నాయి. తర్వాత తర్వాత కాల మార్పిడి జరిగి వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి వాళ్ళు పోయి ఏదో అయిపోయి ఇప్పటికి మనం ఇలా అయిపోయినాము. కుల వృత్తులు అనేది లేకుండా పోయినాయి. అందరు కలిసి అన్ని వృత్తులు చేసేసుకుంటున్నారు. ఇప్పుడు తల కటింగులు అదే కులమోళ్ళు చేయాలని లేదు, ఎవరైనా సెలూన్లు పెట్టి చేసేసుకోవచ్చు అది నేర్చుకొని. తర్వాత ఈ చాకలి పనులు వాళ్ళే చేయాలని లేదు, ఈ డ్రై వాష్లు ఎవరు పడితే వాళ్ళ మిషన్లు పెట్టుకొని చేసేసుకోవచ్చు. కుల వృత్తులు చాలా వరకు తగ్గిపోయినాయి. ఇది మార్పు మంచికో చెడుకో అని మనకైతే తెలియదు, కానీ కాల ప్రభావం అది అంతే, అట్లా జరుగుతూ ఉంటుంది. దానికి మనం తల వంచాలి. సరే, ఇది నేను దేని గురించి చెప్తున్నాను? ఎటువంటి చాతుర్వర్ణంలో వాళ్ళు ఎవరు ఎవరు ఏ ఏ ధర్మాలను ఆచరించాలి అనేది ఈ 18వ అధ్యాయంలో చెప్తున్నాడు. బ్రాహ్మణుడు అనేవాడు ప్రాతకాలం లేచి ప్రాతకాల స్నానాదులు చేసి అనుష్ఠానాదులు చేసి సంధ్యావందనం చేస్తూ ఆ భగవద్ధ్యానాన్ని చేస్తూ అనుష్ఠానాలు కరెక్ట్గా చేసుకోవాలంట. ఇవి ఎలా ఉన్నాయంటే, కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశిస్తున్నప్పుడు వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుతుండగా మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ప్రవేశించేటప్పుడు ఈ 3 మాసంలో తప్పకుండా ప్రాతకాల స్నానాలు చెయ్యాలి. బ్రాహ్మణులే కాదు, అందరూ కూడా చేయొచ్చు, ప్రతి ఒక్కరూ చెయ్యాలి. అట్లనే స్నానాలు ఆచరించిన దేవతార్చన చేసిన ఎడల తప్పకుండా వైకుంఠ ప్రాప్తి కలుగును. అంటే ఆ కులమూలని కాదండి, ఇక్కడ సమస్త మానవ జాతి కూడా ఈ ఆయా 3 నెలల్లో ప్రాతకాల స్నానాల వలన విధి విధానాలు ఆచరించి దైవధ్యానం చేయటం వలన ఎవరికైనా సరే, బ్రాహ్మణులకి వైకుంఠము మిగిలిన వాళ్ళకి లేదని లేదండి. ఇప్పుడే చెప్పాను కదా, ఏ వర్ణ వ్యవస్థ అయినా కూడా గౌరవించబడేదే అని. ఎవరైనా సరే ఈ త్రికాలం నందు ప్రాతకాల స్నానం చేసి భగవంతుని అర్చనలు చేయటం వలన వైకుంఠ ప్రాప్తి పొందుతున్నారు. తక్కువ ఎక్కువలు లేదు దీనికి. సూర్యచంద్ర గ్రహణములందు సమయమున తదితర పుణ్యదినములనందు స్నానం చేయవచ్చును. ప్రాతకాల స్నానము చేసిన మనుజుడు సంధ్యావందనము, సూర్య నమస్కారాలు చేయవలను. ఇలాంటివి చేయకుండా తెలిసి, బ్రాహ్మణులకు వృత్తే అది, చెయ్యాల్సింది కూడా చెయ్యకుండా, ఆ వృత్తి ధర్మాన్ని ఆచరించకుండా అడ్డదిడ్డంగా నానా రకాల ప్రవర్తనలతో గతి తప్పిన వాడు నరకకూపంలోనే పడతాడు కదా. ఇంతకు ముందు కూడా చెప్పాను, బ్రాహ్మణుడు తప్పుడు పనులు చేస్తే చండాలుడుగా పుడతాడు. చండాలుడు శుద్ధమైన కార్యాలు చేస్తే మరు జన్మలో బ్రాహ్మణుడుగా పుడతాడు. మా గురువుగారు చెప్పేది, బ్రాహ్మణుని చూసి నమస్కరించాలమ్మా, అతను అనుష్ఠానం చేసినా చేయకున్నా. ఎందుకు స్వామి అంటే అందరి కథలు విని నేను బ్రాహ్మణులు అంటే మన పూర్వం వాళ్ళు ఏం గొప్ప వాళ్ళ కొమ్ములు వచ్చినాయి అవి అట్లా అనుకుంటా ఉంటాయి. మా గురువుగారు ఏమన్నారంటే, పూర్వజన్మ జ్ఞానము పూర్వజన్మ సుకృతం ఉన్నవాడే ఈ జన్మలో బ్రాహ్మణుడుగా పుడతాడమ్మా. కాబట్టి ఈ జన్మలో అతను మంచి చేయని, అనుష్ఠానాదులు చేయని, చెయ్యకపోని మనం నమస్కరించాలి, గౌరవించాలి. పుణ్యాత్ములైతేనే బ్రాహ్మణ జన్మ వస్తుందంట. అంటే వాళ్ళు ఎప్పుడు భగవంతునికి దగ్గరగా ఉంటారు కదా. ఇప్పట్లో లేరు, వాళ్లకు జరుగుబాటు లేక వాళ్ళు కూడా అన్ని విద్యలు స్వీకరించేస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యం ఆహారం కదమ్మా, బువ్వ ముఖ్యం. ఆ బువ్వ దొరకనప్పుడు ఏం చేయాలి? అన్నీ చేసేసుకుంటున్నారు. కానీ ఒకప్పుడు పద్ధతి మా స్వామి చెప్పింది. ఇలాంటివి కర్మాచారాలు చెయ్యని వాడు కర్మభ్రష్టుడైపోతున్నాడు. కర్మభ్రష్టుడై చతుర్విధ పురుషార్థాలు అటువంటి కర్మభ్రష్టుడు కార్తీక మాసమునందు అంటే ఏ ఏ పుణ్యకార్యాలు చేయకపోయినా కార్తీక మాసంలో కార్తీక వ్రతం చేసినా కూడా అతని పాపములు హరించబడతాయి. అలాగా దీంట్లో చెప్తున్నారు చూడండి.
కార్తీక మాసముతో సమానమైన మాసము కానీ, వేదముతో సమానమైన శాస్త్రం కానీ, అలాగే నదులలో గంగా గోదావరి నదులకు మించిన నది లేదంట. అలాగే వేదములకు మించిన శాస్త్రం లేదంట. కార్తీక మాసానికి మించిన మాసము లేదంట. సుఖము అంటే బ్రాహ్మణులకు సమానమైన జాతి లేదంట. అలాగే సుఖంలో భార్యతో సుఖము ఇంకొకరితో ఉండదు. అంటే ఇక్కడ ఇంకొకటి ఆలోచించాలి, భార్యతో సరితూగు సుఖం ఏ స్త్రీతో ఉండదు అంటే ఒక్క శారీరక సుఖం గురించి ఆలోచిస్తున్నారేమో, కాదమ్మా. ఈ శారీరక భార్యతో అన్ని సుఖాలను అనుభవించవచ్చు, శారీరక మానసిక ఆనందాలన్నింటినీ అనుభవించవచ్చు. తన జీవితంలో కష్ట సుఖాలకు అండదండలుగా ఉండేది స్త్రీ, అదే భార్యనే. ఏ ఏ విషయాల్లో వచ్చినా అదే మనం పెళ్లి చేసేటప్పుడు అంటారు కదా, అర్ధేచ మోక్షేచ కామేచ నాతిచరామ అని. ప్రతీది ఈ భార్య ద్వారా పురుషుడు పొందుతాడు కాబట్టి ఒక భద్రతను పొందుతాడు పురుషుడు. ఒక్క స్త్రీకే కాదు భద్రత కావాల్సింది, పురుషుడికి కూడా భద్రత చాలా అవసరం. వివాహ వ్యవస్థ వల్ల స్త్రీ పురుషులకి ఇద్దరికి ఒక భద్రత ఏర్పడుతుంది. వారి ద్వారా ఒక కుటుంబ వ్యవస్థ ఏర్పడుతుంది. ఆ కుటుంబ వ్యవస్థని సక్రమంగా పరిపాలించి పాలించి మంచిగా చేయాలంటే వారి యొక్క సహాయ సహకారాలు పురుషుడికి అన్ని విషయాలలో అవసరమేనమ్మా. కాబట్టి భార్యతో మించిన సుఖం ఇంకేదీ లేదు. నిశ్చింత, ఎక్కడికి పోయినా నా బిడ్డలు చూసుకోవటానికి నా భార్య ఉంది అనే నిశ్చింత ఉంటుంది పురుషుడికి. ఆ నిశ్చింత ఒక్క భార్య వల్లనే పురుషుడికి లభిస్తుంది. అలాగే ధర్మంతో సమానమైన మిత్రుడు లేడు. ధర్మం మనల్ని అనునిత్యము కాపాడుతుంది. మిత్రుడు కూడా మనం అనునిత్యం మనం మేలు కోరుతాడు, ధర్మం కూడా అలాగే మేలు కోరుతుంది. అలాగే శ్రీహరితో సమానమైన దైవం లేదు. కార్తీక మాసమందు విద్యుక్త ధర్మంగా స్నానాదాలు ఆచరించిన వాళ్ళు కోటి యాగములు చేసిన ఫలితం పొంది వైకుంఠానికి పోతారని అంగీరసుడు చెప్పగా విని మరలా ధనలోభుడు ప్రశ్నిస్తున్నాడు. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస వ్రతం గురించి ఇంతకుముందు చెప్పారు కదా, చాతుర్మాస వ్రతం అంటే ఏమిటి, అది ఏ ఏ దినాలు చెయ్యాలి అని అడుగుతున్నాడు. అప్పుడు అంగీరసుడు, ఓయి మంచి క్వశ్చనే అడిగినావు, మంచి ప్రశ్న అడిగినావు. చాతుర్మాస వ్రతం అనగా మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢ శుద్ధ ఏకాదశి దినమున పాల సముద్రమున శేషసాయినుపై శయనిస్తాడు, రెస్ట్ తీసుకుంటాడు, పడుకుంటాడు. మనకు 12 గంటలు నిద్ర, 12 గంటలు పగలైతే వాళ్ళకు 6 నెలలు నిద్ర, 6 నెలలు పగలు కానీ అని మనకు పెద్దలు చెప్తారు. మామూలుగా అయితే భగవంతుడు నిద్రపోతాడా అమ్మ? సర్వవ్యాప్తిలో ఉంటాడు కదా ఆయన.
ఆయన యోగ నిద్రలోకి వెళ్తాడు. యోగ నిద్రలో వెళ్ళి ఈ విశ్వాన్నంతా పరీక్షిస్తూ ఉంటారు. కాబట్టి మనలాంటి నిద్ర అని మీరు అనుకోకండి. మనం శుభ్రంగా నిద్రపోతే దెయ్యాలు భూతాలు పైన పడినా కూడా లేయం. బాగా కష్టం చేసి పడుకుంటే లేయం. ఆయన వెళ్ళేది యోగ నిద్రలోకి మహాలక్ష్మితో పాటు పాల సముద్రంలో శేషశయ్య పైన పడుకొని మా యోగ నిద్రలోకి వెళ్తున్నారు. ఇటువంటి సమయంలో మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి. మనల్ని రక్షించేది ఎవరు? ఆ శ్రీ మహావిష్ణు. ఆయన యోగ నిద్రలో ఉన్నప్పుడు ఎన్ని మనల్ని ఎంటాడతాయి? అసుర భావాలు. అసురులు అంటే ఏంటి? రాక్షసులు. ఇప్పుడు లేరులే, రాక్షసులు చచ్చిపోయినా ఆ అసుర భావాలు మనుషులు ఎంటాడుతుంటాయి. అలాగే రోగాలు, భవబంధాలు ఇవన్నీ ఎక్కువై మనల్ని ఎంటాడతాయి. ఈ ఎంటాడినప్పుడు ఈ అసుర భావాలు నశించిపోవాలంటే మనం ఏం చెయ్యాలి? శరీరాన్ని తప్పింపజేయాలి. ఎట్లా తప్పిస్తాము? అర్లీ మార్నింగ్ లేయాలి, స్నానాదులు చేయాలి, పూజ చేయాలి. ఇదే ధ్యాసలో ఉన్నప్పుడు అసుర భావాలు మనలో వృద్ధి చెందవు. అసుర భావాలు వృద్ధి చెందినాయంటే ఏం చేస్తాం మనం? సాధ్యమైన అన్ని రకాలైన తప్పుడు పనులు చేయొచ్చు. అది మీ ఊహకే అంది వదిలేస్తున్నా. అలాంటి భావ పరంపరలు మనల్ని వశం చేసుకోకుండా ఉండాలంటే, మనల్ని మనం కంట్రోల్గా ఉంచుకోవాలంటే ఈ కాయక తపస్సు అనేది అవసరం. ఈ 4 మాసాల్లో జరిగేదే కాయక తపస్సు. నిరంతరం వ్రతాలు, యాగాలు, యజ్ఞాలు, ఇట్లా కార్తీక స్నానాలు చేస్తూ మనల్ని మనము మేల్కొల్పుకుంటూ ఈ అసురు భావాల నుంచి మనల్ని మనం రక్షించుకోవాలి. సేమ్ టైం రెండవది రోగాల నుంచి కూడా రక్షించుకోవాలి. చాలామంది అంటారు, అర్లీ మార్నింగ్ లేచి తల స్నానాలు చేస్తే, ఈ చల్లనీటి స్నానాలు చేస్తే రోగాలు రావా, జలుబు దగ్గు జలుబు రాదా అంటే, 30 ఏళ్ల నుంచి నేను చేస్తున్నానమ్మా, నాకు ఇంకా ఎక్కడ తిరిగి వచ్చినా నాకు దగ్గు జలుబులు రావు. వేడి నీటి స్నానం చేస్తున్న నా తోటి యాత్రికులు ఉంటారు కదా, వాళ్ళందరూ జ్వరాలతో, జలుబులతో, దగ్గులతో 2-3 చోట్లకు పోయి ఆ నీళ్లు మారేసరికి వాళ్ళకి ఇంకా చీదడము దగ్గరమే సరిపోతుంది. మాత్రలు రెడీగా పెట్టుకోవాలి. మరి నేను ఏ నదిలో మునుగు ఎక్కడికి పో, ఈ చివరి నుంచి ఆ చివరికి పోయి తిరిగి వచ్చిన దాన్ని, నాకు ఏ రోజు కూడా దగ్గు జలుబు జ్వరం రాలేదు యాత్రలు చేసినప్పుడు, ఈ చన్నీటి స్నానం వల్లనే. అది అలవాటుగా మార్చుకోవాలి. చెయ్యక చెయ్యక ఎప్పుడో చేస్తే దగ్గు జలుబు రాక ఏమవుతుంది? వస్తాయి. కానీ అలవాటుగా చేస్తే అదే మనల్ని కాపాడుతుంది. ఎప్పుడో ఒక పూట చేసి ఓ మా దగ్గు వచ్చే జలుబు వచ్చే, ఈ కార్తీక మాసాలు చేస్తున్నారు మూర్ఖులు వీళ్ళు, రోగాలు రోష్టులు వచ్చేసి మూర్ఖమైన పద్ధతులన్నీ నేర్పించేస్తున్నారు వాళ్ళు వీళ్ళు చెప్పడం అనేసి ఒక జాతి అంటే ఒక తరగతి వాళ్ళు అనుకోండి, ఓ అని దుమ్మెత్తి పోసేస్తా అంటారు మన చుట్టుపక్కల వాళ్ళు కూడా కొందరు. మరి మాకు రాలేదే దగ్గు జలుబులు జ్వరాలు, ఎంత వర్షాలు రాని, వాగులు రాని, వంకలు రాని, చలి కానీ ఏమన్నా కానీ చన్నీటి స్నానమే చేస్తున్నాం కదా. మరి దేశాలు పట్టుకొని యాత్రలు చేసినా మాకు రాలే, ఇప్పుడు రాలే. అది అలవాటుగా చేసుకుంటే రాదమ్మా, ఎప్పుడో ఒకసారి చేసుకుంటే రాక వస్తుందే. కాబట్టి మన శరీరంలో రోగాలు రాకూడదు అంటే ఈ ఆచరణ చేస్తూ ప్రాతకాల స్నానాలు చేస్తూ చేయటం వల్ల రోగ బాధలు ఉండవు, అసుర బాధలు ఉండవు, అసుర భావాల బాధలు మనకు ఉండవు. ఈ శయన ఏకాదశి, కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్తాన ఏకాదశి అంటారు అని ఈ ఉత్తాన ఏకాదశి టైంలో పడుకున్న మహావిష్ణువు నిద్రలేస్తాడు. ఆ ద్వాదశి రోజున వచ్చి ఆయనకి ఇష్టమైన బృందావనం నందు సేద తీరుతాడు. ఆ మహావిష్ణువుతోటి ఆయన పరివారం అంతా వచ్చి చేరదీస్తారు. అందుకే మనం ద్వాదశి రోజు తులసి మాత దగ్గర మహావిష్ణు స్వరూపంగా ఉసిరిక కొమ్మను కానీ చెట్టును కానీ పెడతాము. అలాగే ఆయన పరివారం కామధేనువు, శంఖము, చక్రము, లక్ష్మీదేవి వీళ్ళందరినీ కూడా అక్కడ పెట్టి పూజ చేసుకుంటాం. తర్వాత ఈ విధంగా 4 నెలలు చెయ్యాలి. తొలి కృతయుగమున శ్రీ వైకుంఠమందు గరుడ గంధర్వాది దేవతల చేత వేదముల చేత సేవించబడిన శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసన కూర్చుని ఉండగా సమయమున నారద మహర్షి వచ్చి పద్మనేత్రుండను చతుర్బాహుడను కోటి సూర్య ప్రకాశమైన ఆ శ్రీమన్నారాయణుని నమస్కరించి ముకుళిత హస్తాలతో నిలబడి శ్రీహరి నారదుణ్ణి గాంచి ఏమీ తెలియని వాళ్ళ వలె, నారదా నీవు క్షేమమే గదా, త్రిలోక సంచారివి, నీకు తెలియని విషయాలు లేవు కదా, మహామునులు సత్కారానుష్ఠానాలు ఎట్టి విఘ్నం లేక సాగుతున్నాయా, మానవులందరూ వారిని విధించబడిన ధర్మాలను ఆచరిస్తున్నారా, ప్రపంచమునే అరిష్టాలు లేక బాగున్నారా అని అడుగుతున్నాడు. అని కుశల ప్రశ్నలు వేసినాక, ఈ జగంబున నీ వెరగని విషయాలు ఏమున్నాయి తండ్రి? ఏవి కళ్ళు మూసి తెరిచిన చీమ చిటుక్కుమన్నా మొత్తము నీకు ఎరికే కదా నాయన. అందరిలో కర్మసాక్షిగా ఉండేది ఆ సూర్యచంద్రులు, మనలోని ఆత్మస్వరూపం. ఎవరు మూడో కన్ను ఏ ఎవరు చూడలేదని మనం తప్పు చేసినా మన అంతరాత్మ మనల్ని గమనిస్తుంటుంది, మన ఆలోచనలు గమనిస్తుంటుంది. ఆ అంతరాత్మే మహావిష్ణువు, ఆయనే సాక్షి స్వరూపుడై చూస్తున్నాడనమాట అని నారదుడిని అడుగుతున్నాడు ఆయన. ఏమయ్యా, ఈ లోకాల్లో అందరు బాగుండారా? మహామునుల యొక్క అనుష్ఠానాలంతా బాగా జరుగుతున్నాయా? ఎవరెవరు పనులు వాళ్ళు సక్రమంగా చేసుకుంటున్నారా, లేక గతి తప్పిపోతున్నారా, ఎట్టెట్టుండారని అడిగితే ఆ నారద మహర్షి చెప్తున్నాడు, ప్రపంచాన కొందరు మనుషులు మునులు కూడా తమకు విధించిన కర్మలను నిర్వర్తించుటలేదు. వారెట్లు ముక్తులగుదురో ఎరుక లేకుండా నాకు తెలియడం లేదు. కొందరు భుజించని కూడని పదార్థాలను భుజిస్తున్నారు. అలాగే కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తిగాక మునిపే మధ్యలో ఆపేస్తున్నారు. కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకారులుగా, పరనిందాపరులుగా జీవిస్తున్నారు. అట్టి వారిని సత్కృపతో పుణ్యాత్ములను అనర్చి రక్షింపుమని ప్రార్థించెను. జగన్నాటక సూత్రధారుడైన శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో, గరుడ గంధర్వాది దేవతలతో వేల కొలది మహర్షులున్న భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణుతో ఒంటరిగా తిరుగుతున్నాడు. ముసలి బ్రాహ్మణుడు వేషం వేసుకొని ప్రపంచమంతా తన దయావలోకమున వీక్షించి రక్షించుచున్న దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షిస్తున్నాడు. పుణ్యక్షేత్రాలు, పుణ్యనదులు, పుణ్యాశ్రమాలు తిరుగుతున్నాడు. ఆ విధంగా తిరుగుతున్న భగవంతుణ్ణి గాంచి కొందరు ముసలివారని ఎగతాళి చేస్తున్నారు. మరి కొందరు ఈ ముసలివానితో మనకేం పని అని ఊరుకున్నారు. కొందరు గర్విష్ఠులై, కొందరు కామార్తులై శ్రీహరిని కన్నెత్తైనా చూడకున్నారు. వీరందరి భక్తవత్సులడుగు శ్రీహరి గాంచి వీరినెట్ల నేను తరింపచేయాలి అని ఆలోచిస్తూ ముసలి బ్రాహ్మణ రూపం విడిచి శంఖచక్రగదా పద్మ కౌస్తుభ వనమాల్యాలంకారుతుడై నిజ రూపం ధరించి లక్ష్మీదేవితోడ భక్తులతోడ మునిజన ప్రీతికరమైన నైమిశారణ్యానికి వెళ్ళారు. ఈయన ఈ జగత్తులంతా అలా పరీక్షించి చూశారు. వారు వారు తమ తమ పనులు చేయకుండా అహంకారులై, కామపూరితులై, ఇంకొకరిని నిందిస్తుకుంటా అట్లా రకరకాలుగా జీవిస్తూ ఉంటే వీళ్ళని ఎట్లా నేను బాగు చెయ్యాలని. ఇప్పుడు మన తల్లిదండ్రులు సంతానము తప్పుడు మార్గంలో పడితే విచారించి వీళ్ళని ఎట్టైనా మంచి మార్గంలో పడాలి అని అది చెప్తానులే దాన దండోపాయాలనేసి మంచి మాటలు చెప్తారు, కొట్టి చెప్తారు, నచ్చ చెప్తారు. ఇట్లా ఏ విధంగా చెయ్యాలని ఆలోచించి వాళ్ళని మార్గంలో పెట్టాలి అనేసి ఒకటే భావిస్తారే. ఆ విధంగా ఈ శ్రీహరి కూడా వీళ్ళనందరినీ నేను ఏ విధంగా మార్గంలో పెట్టాలా అని ఆలోచిస్తూ నైమిశారణ్యంలో ఉండే మునుల ఆశ్రమానికి తన నిజ రూపంతో వెళ్ళాడు. అంటే ఆయన మారు రూపంలో పోతే ఎవరు గుర్తించలే కదా, అందుకు ఆ వనమందు తపస్సు చేసుకొనుచున్న ముని పుంగవులు స్వయముగా తమ ఆశ్రమును కరుదించిన సచ్చిదానంద స్వరూపుడైన ఆ శ్రీ మహావిష్ణువుని, శ్రీ మహాలక్ష్మీదేవిని చూసి సంతోషం ఆనందాలతోటి పులకించిపోతూ ఈ విధంగా చెప్తున్నారంట. ఏమని వాళ్ళని గురించి ఆ మునులందరూ కూడా చక్కగా ఒక స్తోత్రం చెప్పినారు. ఏమంటే, శాంతాకారం భుజగ శయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం క్షీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియా. అష్టలక్ష్మి స్వరూపిణి నమో నారాయణి నమో నమః. శ్రీ మహావిష్ణు స్వరూపమైన ఓ దేవ నమో నమ అని అందరూ నమస్కారం చేసి అతన్ని సాగిలబడి ప్రొక్కారు. ఈ విధంగా జనక మహారాజుకి వశిష్ఠ మహర్షి 18వ అధ్యాయం గురించి చెప్పాడనమాట. తర్వాత ఈ మునులకు మహావిష్ణువుకి జరిగిన వాద ప్రతివాదనలు మాటల గురించి మనము 19వ అధ్యాయంలో తెలుసుకుందాం. సరేనా? మీ కార్తీక దామోదర ప్రీత్యర్థం కార్తీక పురాణం 18వ అధ్యాయం చదువుకున్నాం. నమో నమః.